మిత్రులరా నమస్తే. వినండి, మీ చిత్తలూరి కవిత్వంలో భాగంగా మీకు రైతు మీద ఒక కవిత వినిపిద్దాం అనుకుంటున్నానండి. మరి వినండి, రైతు మీద మీ చిత్తలూరి కవిత్వం. కవితా శీర్షిక అమ్మలాంటోడు. గుక్కపట్టి ఏడుస్తున్న నేలను గుండెల కత్తుకుని చెమట చుక్కల స్తన్యాన్నిచ్చి శాంతపరుస్తాడు. కరువురాయి తగిలి బొక్కబోర్లా పడి పగుళ్ళిచ్చిన నేల పిల్లాడికి శ్రమస్వేదపు మలాము రాసి సాంత్వన చేకూరుస్తాడు. చీడపీడల గాలి సోకినా, గాలివానల బాల్య చేష్టలు వీచినా పంట పిల్లను కడుపులో పెట్టుకుని కాపాడుకుంటాడు. చీడపీడల గాలి సోకినా, గాలివానల బాల్య చేష్టలు వీచినా పంట పిల్లను కడుపులో పెట్టుకుని కాపాడుకుంటాడు. కలిసిరాని కాలం వెన్ను విరిచి చేతికొచ్చిన బిడ్డల్లాంటి పంట పొలాలు నేల కొరిగినా తానే వెన్నెముకై మళ్ళీ నిటారుగా నిలబెట్టుకుంటాడు. నేలనొక కుటుంబంగా భావిస్తూ, పంట చేలను పసిపిల్లల్లా ప్రేమిస్తూ అహర్నిశలు అచ్చం అమ్మలాగే శ్రమిస్తాడు. ఆకలితో అలమటిస్తున్న దేశం పిల్లాడి నోటికి అన్నం ముద్దై అందుతాడు. ఆకలితో అలమటిస్తున్న దేశం పిల్లాడి నోటికి అన్నం ముద్దై అందుతాడు. ధన్యవాదాలండి. ఇది రైతు మీద నేను రాసిన కవిత్వం. మరి మీకు నచ్చిందనుకుంటాను. నచ్చితే దయచేసి ఈ కవిత్వాన్ని మీకు తెలిసిన మీ మీ స్నేహితుల గ్రూపులన్నింటిలోనూ పోస్ట్ చేయండి. ఎందుకంటే ఒక రైతును ప్రేమించే వాళ్ళంగా, రైతును బాగా ఇష్టపడే వాళ్ళంగా మరి రైతును స్తుతించుకుంటూ ఎంత రాసినా తక్కువేనండి. చాలామంది కవులు చాలా రకాల కవితలు రాశారు రైతు మీద. మరి రైతు మీద ఎందరు కవులు ఎన్నిసార్లు స్పందించినా నష్టం లేదు. ఎందుకంటే ఈ నేలను ప్రేమించే రైతుకు మనం ఎంతో రుణపడి ఉంటాం. అందుకనే ఈ కవిత. Love you all once again. Me Chittaluri.